హాయ్ అండి, welcome to my channel Shivani Yadav vlogs. ఈరోజు వచ్చేసి మనకి బ్లౌజ్ స్టిచింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఇక్కడైతే ఫస్ట్ అయితే నేను అన్ని ఫోల్డింగ్ చేసిన అన్ని ఇప్పేసుకున్నా. ఇప్పేసుకున్న తర్వాత మనమైతే దారం ఎక్కించుకోవాలి. మిషన్ కొంచెం ఇబ్బంది పెడుతుందండి, చాలా ఇబ్బంది పెడుతుంది, అసలు కుట్టడానికి సరిగా వస్తలేదు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ రాంగ్ సైడ్ ఏమో కింది వైపు ఉండాలి, రైట్ సైడ్ ఏమో పై వైపు ఉండాలి. పై వైపున మనం లైనింగ్ పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా లైనింగ్ పెట్టేసుకోవాలండి. ఇలా లైనింగ్ పెట్టుకున్న తర్వాత ఒక కుట్టు అనేది జాయిన్ చేసేసేయాలి. ఫస్ట్ అయితే మనం మధ్యలో మిడిల్లో వచ్చేలాగా చూసుకోవాలి. డిజైన్ ఏమన్నా ఉంటే, ఇక్కడ ఏం డిజైన్ లేదు కానీ మనమైతే కరెక్టే పెట్టేసుకోవాలండి, లేదంటే క్రాస్ అవుతుంది హ్యాండ్ అనేది. ఇలా సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా కింది సైడ్ ఏమో రాంగ్, పై సైడ్ ఏమో రైట్ పెట్టి రైట్ my right మీద రైట్ సైడ్ మీద రైట్ సైడ్ క్లాత్ మీద మనం లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. సేమ్ మనం ఇప్పుడు ఇలాగైతే ఎట్లా జాయిన్ చేసినామో ఒక పాదం వరుసన వదిలేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా ఎందుకు పాదం వరుసన వదిలేకుంటే మనకి ఇలా క్లాత్ అనేది పిగిలిపోతుంది కాబట్టి ఎక్కువ రోజులు రాదన్నట్టు, తర్వాత చినిగిపోతుంది ఊరికనే. ఓకేనా? ఇప్పుడు ఈ క్లాత్ లైనింగ్ క్లాత్ ఉంది కదా, రెండు మనం అటు ఇటు ఇలా మలుచుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మలుచుకున్న తర్వాత ఆ కుట్ట అనేది లైనింగ్ క్లాత్ మీద పడే విధంగా చూసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇక్కడ చూడండి, ఎందుకు కుడుతున్నా అంటే కుట్టు సరిగా పడలేదు, అందుకే మళ్ళీ కుడుతున్నాను. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోవాలి. ఇలా ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ వైపుకొని మలుపుకోవాలి. మలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ విధంగా అయితే కుట్టుకున్నామో లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్ని ఇప్పుడు అటాచ్ చేసేసేయాలి. వీడియోలో చూపించిన విధంగా సమానంగా సర్దుకుంటూ ఇలా చేసేసేయాలి. చేసిన తర్వాత మొత్తము లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్కి వీడియోలో చూపించిన విధంగా అటాచ్ చేసేసుకోవాలి. చూడండి వీడియోలో ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ని కూడా సేమ్ అలానే కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా లైనింగ్ క్లాత్ మీద పడే పడే విధంగా చూసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా మలుచుకొని ఇలా మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి జాయిన్ చేయాలి. జాయిన్ చేసిన తర్వాత మనం లోపల హ్యాండ్ షేప్ అనేది ఇస్తాం కదా, ఆ షేప్ మొత్తం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ని అటాచ్ చేసేసేయాలి. అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాలు ఉన్నాయి కదా, ఆ ఎక్స్ట్రాలని కట్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒకదానిని ఒకటి ఎదురుంగ ఎదురుంగ వచ్చే వచ్చే విధంగా పెట్టుకుంటేనే మనకి కరెక్ట్గా వచ్చినట్టు. నెక్స్ట్ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేస్తున్నాను అండి. రాంగ్ సైడ్ ఏమో పై వైపు ఉండాలి, రైట్ సైడ్ ఏమో కింది వైపు ఉండాలి. రాంగ్ సైడ్ మీద మనం లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా మెయిన్ క్లాత్కి పెట్టేసుకొని మనం ఫస్ట్ అయితే నెక్ కుట్టుకోవాలండి. నెక్ కుట్టుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా నెక్ కుట్టేసుకోవాలి ఫస్ట్ అయితే. చూడండి, ఈ విధంగా చూసుకోవాలి ఒకటికి రెండు సార్లు ఎక్కడ కుట్టొస్తుంది, మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుందా లేదా అనేది చూసుకుంటూ మనము మొత్తము జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం జాయిన్ చేసేసుకొని మెయిన్ క్లాత్ని ఈ విధంగా ఎక్స్ట్రాలను కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము డాట్స్ ఫ్రంట్ పా బ్యాక్ పార్ట్కి డాట్స్ ఏ విధంగా పెట్టుకోవాలో ఇప్పుడు చెప్తాను. మన షోల్డర్స్ ఉన్నాయి కదా, ఆ షోల్డర్ నుంచి కింద ఆ షోల్డర్ సేమ్ సమానంగా పట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తా చూడండి. షోల్డర్స్ మలుచుకొని ఈ విధంగా పట్టుకొని ఇక్కడ మనకి అది బ్లౌజ్లో ఎంతైతే ఉందో లే అంత తీసుకోవాలి. లేదు అంటే త్రీ అండ్ హాఫ్ అలా తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ అనేది మిస్ అయింది వీడియో వీడియో అనేది మిస్ అయిందండి. అందుకే ఫ్రంట్ పార్ట్కి షేప్ పార్టీకి జాయిన్ చేస్తున్నాను. ఈ విధంగా ఎదురెదురు ఉండే విధంగా చూసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మలుచుకొని ఇలా కార్నర్కి రావాలి. కార్నర్కి వచ్చిన తర్వాత మళ్ళీ మనం లైనింగ్ క్లాత్ని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసేసేయాలి. వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేయాలి. ఇక్కడ నాకు కుట్ట అనేది సరిగా పడలే, అందుకే మళ్ళీ డబల్ సార్లు వేస్తున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకోవాలండి. వన్ సైడ్ నుంచి ఓపెన్ చేసుకొని ఇలా పెట్టుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. కట్స్ అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. అలా కాకుండా మొత్తం పైనంగానే వేస్తే బాగుండదని టక్స్ అన్నీ కనిపించి గలీజ్గా ఉంటుంది. అందుకే ఇట్లా ఇప్పుడు మొత్తం నేను చూపించిన విధంగా మలిచేసి కుట్టుకుంటే లుక్ అనేది బొటిక్ లెవెల్లో ఉంటుందండి. ఇలా కుట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా రెండు ఓపెన్ చేసుకున్న తర్వాత ఎదురెదురు పెట్టుకొని మనము ఆది బ్లౌజ్లో ఎంత లెంత్ అయితే ఎంత ఉందో సేమ్ అంతే నెక్ లెంత్ చూసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నాకు కొంచెం ఎక్స్ట్రా వచ్చిందండి, అందుకే నేను ఫోల్డింగ్ చేసుకున్నా. ఇలా కూడా ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. బ్లౌజ్కి ఇలా హాఫ్ ఇంచు మనం ఆది బ్లౌజ్లో దానికంటే హాఫ్ ఇంచు ఎక్కువ ఉండాలండి. ఎందుకంటే మనము పైపింగ్ కానీ ఎమ్మింగ్ కానీ వేస్తాం కదా, హాఫ్ ఇంచ్ అనేది దాంట్లోకి కవర్ అవుతుంది. అప్పుడు ఎగ్జాక్ట్గా మనకు ఆది బ్లౌజ్లో ఎంత అవుతుందో అంత అనేది ఉక్స్ల పట్టి కాజాల పట్టి వస్తుందండి. ఉక్స్ల పట్టి ఇప్పుడు జాయిన్ చేసుకున్న తర్వాత లోపలికి మలుచుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా ఇప్పుడు ఫస్ట్ అయితే ఉక్సు పట్టి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాజాల పట్టి. కాజాల పట్టి వచ్చేసి ఈ విధంగా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇక్కడ దారం ఊకే తెగిపోతుంది, అందుకైనా ఇబ్బంది అవుతుంది నాకు. ఇలా ఈ విధంగా కుట్టేసుకొని మళ్ళీ పైనాక ఒక కుట్టేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏమన్నా ఎక్స్ట్రాలో ఉంటే జా కట్ చేసేసుకొని మనం టూ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి వీడియోలో చూపి ఇక్కడ ఎక్స్ట్రా అయిందని మళ్ళీ కట్ చేసుకుంటున్నాను. మీకు తెలుస్తుంది అక్కడ ఎంత అయితే అవసరం పడుతుందో అంతనే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఒక కుట్టేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత మనం కాజాల పట్టి కోసం కాజాలు వేసుకోవడానికి ఇంకో కుట్టు వేసుకోవాలండి. ఇంతే ఈజీగా సింపుల్గా ఎవరైనా కుట్టుకోవచ్చండి. ఇలా కుట్టుకొని హాఫ్ ఇంచు చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా ఎక్స్ట్రా ఉండే విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇలా నెక్ అనేది చూసుకోవాలి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది నెక్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. నేను నేనైతే ఇలానే పెట్టేసుకుంటానండి. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా చూసేసుకొని షోల్డర్స్ కట్ చేసుకో షోల్డర్స్ అటాచ్ చేశాను. అటాచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ సేమ్ షోల్డర్కి రెండు కుట్లు వేయాలండి, ఒక కుట్టేస్తే ఊడిపోతుంది. అందుకే నేను టూ స్టిచెస్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్స్ట్రాలు ఉంటే ఏమన్నా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ మనకి ఉక్సుల పట్టి నుంచి విధంగా కాజాల పట్టి వరకు కొలిచేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కొలిచేసుకుంటే మనకి సమ్ నెక్ అనేది సమానంగా వచ్చిందా రాలేదా అనేది తెలుస్తుందండి. తెలియడానికి కోసమే ఈ విధంగా చెక్ చేసుకోవాలి. అప్పుడు ఏమన్నా తేడా వస్తే అప్పుడు మార్పులు చేసుకోవాలండి, లేదంటే అవసరం లేదు. వచ్చేసి మనకి మెడ పట్టీలు ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇలా మనం మిగిలిన క్లాత్ని క్రాస్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా క్లాత్ని క్రాస్లు తీసుకోవాలి. ఎప్పుడైనా క్లా క్రాస్ తీసుకొని వన్ వన్ ఇంచ్ ఉండే విడ్త్లో తీసుకొని లెంత్ అనేది ఎక్కువ ఉండాలి. ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇవన్నీ ఓపెన్ చేసేసుకొని ఒకదానికి ఒకటి పొడువుగా వచ్చే విధంగా మనకి బ్లౌజ్లో ఎంతైతే సరిపోతుందో మీకు తెలుస్తుంది. కుడుతూ కుడుతూ ఉంటే మీకు అంత అందాజ్ అనేది తెలుస్తుందండి. అప్పుడు జాయిన్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా ఉండే విధంగానే జాయిన్ క్లాత్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసుకుంటూ చూడండి, నేను ఇక్కడ చెయ్యి అయితే ఎలా జరుపుతున్నానో సేమ్ అదే విధంగా మీరు కూడా పాదం జరుపుకుంటూ నిదానంగా ఆపుకుంటూ మిషన్ని వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోవాలండి. ఇక్కడ క్లాత్ అనేది నాకు సరిపోలేదు, అందుకే అటు ఇటు మలిచి మధ్యలో కుట్టేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కుట్టేసుకోవాలి. ఇక్కడ సేమ్ అదే విధంగా ఉక్సుల పట్టి కాజాల పట్టి సమానంగా ఉన్నాయా లేవా చూసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు జాయిన్ చేసాం కదా, కొంచెం హెచ్చు తగ్గులు వస్తుంది. ఆ హెచ్చు తగ్గులు కూడా రాకుండా చూసుకోవాలి. మనము ఎమ్మింగ్ ఎమ్మింగ్ పట్టి ఎక్కడ వరకు అయితే పెట్టుకున్నాము అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఈ విధంగా లోపలికి ఎమ్మింగ్ పట్టి అనేది మలిచేసుకోవాలి. చూడండి, ఎమ్మింగ్ పట్టి మలిచి మలిచిన దాని మీద కుట్టొచ్చే విధంగా చూసేసుకోవాలి. చాలా చిన్నగా పెట్టుకోవాలి, ఎందుకంటే అప్పుడే చూడ్డానికి లుక్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మనం లైనింగ్ అటు మధ్యలో మధ్యలో పడాలండి, ఇటు మెయిన్ క్లాత్ మీద కాకుండా అటు ఎమ్మింగ్ పట్టి మీద కాకుండా మధ్య కుట్ల మీద పడాలి. పడ పడితేనే అప్పుడే మనకి ఎమ్మింగ్ పట్టి అనేది మంచిగా వస్తుంది. ఆ క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఒకసారి ఎమ్మింగ్ పట్టి చూసుకోవాలి. మళ్ళీ అదే బ్లౌజ్తోని చూసుకో. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఎందుకంటే మొత్తం తీయలేకపోయినా ఫ్రెండ్స్, బాయ్ మరి.